SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు ఉన్నత పాఠశాలను సందర్శించారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదిగిన వారందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారేనన్నారు. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసేందుకు తన వంతు కృషి ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. పాఠశాల అభివృద్ధి కోసం తన వంతు బాధ్యతగా 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. రానున్న రోజుల్లో మండలంలో ప్రైవేటు పాఠశాలలు ఉండకుండా చూడాలని, అందుకు తల్లిదండ్రులు సహకరించాలని పిలుపునిచ్చారు. 9, 10 తరగతులు చదివే విద్యార్థులకు ఇప్పటి నుంచే చట్టాలపై, ప్రభుత్వ విధానాలపై అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులకు సూచించారు. అందుకు స్థానిక పోలీస్, తహసీల్దార్, మండల అధికారుల సహకారం తీసుకోవాలన్నారు.
క్రీడా సెలక్షన్స్ ఏదో జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు మా చిన్నతనంలో కూడా నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి సందర్భంలో నేను కూడా క్రీడాకారునిగా ఉంటే, నేను కూడా వాలీబాల్ క్రీడాకారుడిగా ఉంటే, అట్నుంచి ఉస్మానియా కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది, బీహార్ అక్కడక్కడ. అయితే మీరు ఇప్పుడు అయితే కబడ్డీ సెలక్షన్ జరుగుతున్నాయి సార్, వాలీబాల్ కబడ్డీ సెలక్షన్ జరుగుతూ ఉన్నాయి కదా. ఇవి అయిపోయిన తర్వాత మీకు డివిజన్ స్థాయి ఉంటాయా? డివిజన్ అయిపోయిన తర్వాత జిల్లా స్థాయి కదా, జిల్లా తర్వాత స్టేటు. ఆ స్టేట్ ఈవెంట్ ను నిర్వహిస్తుంది నేనే, కబడ్డీ స్టేట్ ఈవెంట్ నిర్వహిస్తుంది నేనే. జెడ్పిహెచ్ఎస్ మానాపూర్ హై స్కూల్లో నిర్వహిస్తా ఉన్నాం. దాదాపుగా దానికోసం ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనీవిని ఎరగని రీతిలో అండర్ 14, అండర్ 17 కబడ్డీ పోటీలు నిర్వహించడం కోసం ఇప్పటికే మా గ్రౌండ్ కూడా అంతా ప్రిపేర్ చేయడం జరిగింది. దాదాపు 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఈవెంట్ ను నిర్వహిస్తా ఉన్నాం. కంప్లీట్ గా ఎక్కడ కూడా ఎవరికి అసౌకర్యం కలగకుండా పెద్ద ఎత్తున క్రీడా పోటీలు నిర్వహిస్తా ఉన్నాం తొలిసారిగా. అది నిర్వహించడానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే మా మండలంలో ఒక్క ప్రైవేట్ స్కూల్ కూడా ఉంచకుండా ఖతం చేయాలన్నదే నా ఉద్దేశం. దానికోసమే గవర్నమెంట్ స్కూల్ ని స్ట్రెంథెన్ చేయడం కోసం తల్లిదండ్రులు వాళ్ళు పిలిచి 3 రోజుల పాటు ఘనంగా ఈవెంట్ నిర్వహించబోతా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలను మళ్లీ పునరుజ్జీవింపజేయాలి, వాటిని రక్షించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడం కోసం ఆ బలమైన ఈవెంట్ నేనే మొన్న ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి ఈ 2 ఈవెంట్లు నాకు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇదే ఉమ్మడి జిల్లాలో స్టేట్ ఈవెంట్ జరగబోతా ఉంది. బహుశా ఈ మోత్కూరు పిల్లలు కూడా రేపు స్టేట్ ఈవెంట్ లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, నేను కూడా చెప్తా ఉన్నా హెచ్ఎం గారికి, స్టాఫ్ సరిపడి ఉన్నారు కదా, సరిపడి ఉన్నారు కదా. ఎప్పుడైనా వీలైతే ఆ 9th class 10th class పిల్లలకి ఆ నాగరాజు గారు ఎస్ఐ గారు మంచి వ్యక్తి, ఆయన పిలిపించుకొని లా అండ్ ఆర్డర్ మీద ఒక అర్ధగంట చెప్పించండి. ఏంది క్రైమ్ అంటే ఏంది, ఏందని ఏందనేది మీరు కూడా ఒకసారి పోయి చెప్పండి. అలాగే ఎంఆర్ఓ గారిని కూడా ఒకసారి పిలిపించి పిల్లలకి ఇప్పటి నుంచి అవగాహన కలిగితే, మా నాన్న ఎంఆర్ఓ ఆఫీస్ పోతా ఉండంటే ఎందుకు పోతుండే, ఎంఆర్ఓ ఆఫీస్ లో ఏం జరుగుతుంది, ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయనేది కూడా పిల్లలకి ఈ రోజు నుంచే మనం అవగాహన చేయించగలిగితే గొప్పగా ఉంటది. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా గాంజాయి, పిల్లలంతా ఆగమాగం అవుతున్నటువంటి పరిస్థితుల్లో యూనిఫామ్ సర్వీస్ లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి అది చేయడం వల్ల ఏం జరుగుతుంది, ఎలాంటి అనర్థాలు ఉంటాయనేటువంటి విషయాలు చెప్పగలిగితే వాళ్ళ సేవలు వాడుకోండి. ఎప్పుడైనా వాళ్ళు కూడా బిజీగానే ఉంటారు, కానీ రిక్వెస్ట్ చేసి మనమే స్కూల్ తరఫున ఒకసారి వీలైతే ఎస్ఐ గారిని పిలవాలి, లేకపోతే వీలైతే సిఐ గారిని పిలవాలి, తహసీల్దార్ గారిని పిలవాలి, ఎంపీడీఓ అధికారిని పిలవాలి. వాళ్ళని పిలిచి పిల్లల కనీసం అవగాహన కార్యక్రమం వాళ్ళ డిపార్ట్మెంట్ ఏందని చెప్పగలిగితే కొంతలో కొంత మనం ప్రభుత్వ స్కూల్, ప్రైవేట్ స్కూల్లో సాధ్యపడదు ఇది, మనం అడిషనల్ ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి ఇది గవర్నమెంట్ స్కూల్కే సొంతంగా ఉంటది. ఎందుకంటే నాగరాజు గారు మీకు తెలుసో తెలియదు, చాలా మంచి వ్యక్తి, చాలా మంచి సబ్ ఇన్స్పెక్టర్ ఆయన. మీ మోత్కూరు అదృష్టం ఆయన ఇక్కడ ఉండడం. బహుశా నేను నమ్ముతా ఉన్నా మోత్కూరు హై స్కూల్ ఈ 500 నుంచి 1000 దాకా పోవాలి స్ట్రెంత్, ఖచ్చితంగా ఆ దిశగా పోవాలని చెప్పి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. క్రీడాకారులు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మీరు గతంలో చూసినటువంటి స్టేట్ మీట్లు, జిల్లా మీట్లు కాదు, ఈసారి రాష్ట్రమే ఆశ్చర్యపోయే స్థాయిలో చేస్తా ఉన్నాం. అక్కడ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ కానీ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, మంచి క్రీడాకారులను తయారు చేయండి. నిన్న మొన్న దీప్తి జీవాంజి మీరు చూసినారు, పారా అథ్లెట్, ఆమె కాంస్య పథకాన్ని సాధించుకొస్తే నేనే ముఖ్యమంత్రి గారికి చెప్పి ₹1 కోటి అమ్మాయికి ఇప్పించి 500 గజాలు స్థలం ఇప్పించి ఆ రకంగా ఆ అమ్మాయి కూడా సహాయం చేయడం జరిగింది. అలాగే పర్సనల్ గా నేను కూడా క్రీడాభిమానిని కాబట్టి ఆ క్రీడాకారునికి ₹1,00,000 బహుమతిని మా తీన్మార్ మల్లన్న టీం నుంచి ఇవ్వడం జరిగింది. మీరు మంచిగా రాణించండి, మీ భవిష్యత్తు ప్రభుత్వాన్ని మీరు గొప్ప క్రీడాకారులుగా మలిస్తే మీ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతిభను గుర్తిస్తే ఖచ్చితంగా ఉపాధ్యాయులకు కూడా మంచి గుర్తింపునిచ్చేటువంటి అవకాశం మా ప్రభుత్వం తరఫున తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, సో ఇక్కడ జిల్లాలోనే అత్యధిక స్ట్రెంత్ గా ఉన్నటువంటి మోత్కూరు పాఠశాల, అదేనా సార్, మోత్కూరు పాఠశాల ఏదైతే ఉందో ఈ మోత్కూరు పాఠశాలను వచ్చేసారి స్ట్రెంత్ పెంచాల్సిందిగా మీ అందరికీ చెప్తూ, మీరు ఎంత ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తే ప్రభుత్వం మీకు అంత అండగా నిలబడుతుంది, మీ పర్ఫార్మెన్స్ గుర్తిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా బహుశా పిల్లలకు భోజనం పెట్టిరా? భోజనం అయిపోయింది కాబట్టి మీ క్రీడా కార్యక్రమాలు కొనసాగించుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అలాగే నేను మోత్కూరు ఈ మున్సిపల్ కానీ లేకపోతే చుట్టుపక్కల గ్రామాల తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వ పాఠశాల మనది. ఈ ప్రభుత్వ పాఠశాలలోనే మేమంతా చదువుకునే వాళ్ళ, నేను ఎమ్మెల్సీ అయినా లేకపోతే అవిమల్ గారు ఇక్కడ రిటైర్ అయి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మేమంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని వచ్చినాం. ఇది కన్నతల్లి లాంటిది. ప్రభుత్వ పాఠశాలను ప్రేమిద్దాం, ప్రభుత్వ పాఠశాలకే మన పిల్లల్ని తోలిద్దాం అనేటువంటి నినాదంతో వచ్చేసారి మరింత స్ట్రెంత్ పెరగాలి. దానికోసం తల్లిదండ్రులు, గ్రామ సర్పంచులు, అలాగే ఈ రాజకీయ నాయకులు కూడా అందరూ కృషి చేయాల్సినటువంటి అవసరాన్ని నేను తెలియజేస్తూ, అవకాశం వచ్చింది మిమ్మల్ని కలిసేటువంటి అవకాశం, అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.